Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. సహజసిద్ధంగా మానవ జీవితంలో అన్నీ నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు దానికి పరిపూర్ణంగా సహకరించేది దైవ చింతన మాత్రమే. అందుకే భక్తికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. భక్తి తత్వంతో కూడినటువంటి ఆలోచన సరళి అదృష్టకరమైనటువంటి ప్రభావాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదిస్తుంది. కాబట్టే ఇటీవల కాలంలో భక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ చాలామంది అనేక ఛానల్స్ని కూడా నడుపుతున్నారు. మా machiraju bhakti అంటం వెనకాల భక్తిని మించింది మరొకటి లేదు. కలియుగంలో నామస్మరణ ధన్యోపాయం అనేటువంటి తత్వచింతన ఎవరైతే అలవాటు చేసుకుంటారో వారికి పరిపూర్ణవంతమైనటువంటి దైవత్వం, ఆ దైవం నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ చక్కగా పనిచేస్తుంది అని చెప్పేసి నమ్మి తీరాలి. అందుకే మీ అందరికీ ఒక చిట్కా చెప్తున్నాను. మీరు నిద్రించేటప్పుడు శివనామం అనుకుంటూ నిద్రపోండి. నిద్ర నుంచి లేచిన తదుపరి విష్ణునామాన్ని జపించండి. నిద్ర నుంచి లేచిన తర్వాత కాలి బొటనవేలు వేళ్లపైన నిలబడి మీ రెండు చేతుల్ని కూడాను ఆకాశం వైపు చూస్తూ ఉంచండి ఒక్క 2 నిమిషాల పాటు. ఇలా కనుక చేసినట్లయితే సర్వాంతర్యామి అయినటువంటి అద్వితీయమైనటువంటి దివ్య శక్తి మీ యొక్క శరీరంలోకి ప్రవహిస్తుంది. ఇలా ప్రవహించినప్పుడు ఆ రోజంతా కూడాను ఆరోగ్యప్రదమైనటువంటి జీవన విధానాన్ని మీరు కొనసాగిస్తారు. ఇది చేసి చూడండి, ఫలితం ఏమిటో మీకే తెలుస్తుంది. ఏం చేయాలి? నిద్రపోయేటప్పుడు శివనామం, నిద్ర నుంచి లేస్తూనే హరినామం. లేచి పాదాలు కింద పెట్టిన తర్వాత మీ యొక్క కాలి వేళ్ళని బరువు మోపుతూ పాదాలు ఎత్తి, అంటే మడిమలు ఎత్తి రెండు చేతులా కూడాను రెండు చేతులు పైకి ఎత్తండి. 2 నిమిషాల సేపు ఎత్తి ఉంచి తరువాత మీ యొక్క విధి నిర్వహణ తత్వానికి వెళ్ళండి. ఆ రోజంతా సంపూర్ణమైన ఆనందంతోనే మీరు జీవితాన్ని గడుపుతారు. ఇలా ప్రతినిత్యం ఆచరించండి. మీ వెంట భగవంతుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహం ఎప్పుడూ ఉండి తీరుతుంది సుమా అనే విషయాన్ని ఈ machiraju bhakti అందిస్తున్నటువంటి అద్వితీయమైనటువంటి చిన్ని పరిహారం. ఈ పరిహారాన్ని మీరు చేస్తారు కదూ. అందరూ ఆరోగ్యవంతంగా అదృష్టవంతులుగా ఉంటారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.